జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి Jayappradda గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Jayappradda గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు Jayappradda గారు?
చాలా బాగున్నానన్న.
చాలా బ్యూటిఫుల్ రీసెర్చ్ లో ఉంటారు ఎప్పుడు మీరు. ఎందుకంటే ఆ ఎప్పుడూ కూడా అస్ట్రాలజీ మీద మీకు ఉండేటటువంటి ప్యాషన్ ఎప్పటికప్పుడు కనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే ప్రతి విషయాన్ని ఖచ్చితంగా ఎంతో కొంత దాంట్లో అనాలిసిస్ చేస్తుంటారు, ఇది ఎలా కదా అందుకే ఇట్లాంటి రిజల్ట్ ఉంది.
అవును.
ఆ దానికి మీ దగ్గరకు వచ్చేటటువంటి క్లయింట్స్ మీకు చాలా దోహదపడ్డారు. బోల్డ్ అంతమంది ఆ జయశంకర్ గారి క్లయింట్స్ ని ఆయన న్యూమరాలజీ చూసినా మీరు అస్ట్రాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడడం వల్ల మీకు బాగా ప్లస్ అయింది కదా.
అవును. అవును. హండ్రెడ్ పర్సెంట్ అది చాలా బాగా, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అన్నమాట.
<laughs> రైట్
సబ్జెక్ట్ చాలా ఇష్టం. అందువల్ల ఏంటంటే ఇష్టంతో చేసే పనులు చాలా బాగుంటాయి కదా! చాలా హాయిగా అనిపిస్తది నాకు.
రైట్ రైట్
దాని మీద అనాలిసిస్ చేస్తా. కష్టం వచ్చిందంటే ఇంత యోగం ఉన్నా వీళ్ళకి కష్టం ఎందుకు వచ్చింది అంటే ఏదో ఒక ప్రాబ్లమ్ ఉంది ఇక్కడ, ఎక్కడుందో మనం మిస్ అయిందని చెప్పి ఎదుగుతా.
వెతుకుతారు, కుండ్లి వేసుకుని.
దానివల్ల ఏంటంటే మనకు ఒక నాలెడ్జ్ పెరుగుతుంది. తర్వాత వాళ్ళకి సొల్యూషన్ చెప్పగలుగుతాం. మెయిన్ సొల్యూషన్ కావాలి కదా వాళ్ళకి. దానివల్ల ఎదుగుతాను నేను ఎక్కువగా.
బ్యూటిఫుల్. ఏంటి అని తెలుసుకోవాలనేటటువంటి జిజ్ఞాస, అలాగే సొల్యూషన్ ఇవ్వాలి అనే ఒక ఒక సత్సంకల్పం ఖచ్చితంగా సరస్వతి అనుగ్రహిస్తోంది మిమ్మల్ని అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అమ్మవారి అనుగ్రహం. హ్మ్.
Congratulations for that. <laughs> Right. అయితే నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాలకి ఏ నక్షత్రాలకు ఉండాల్సినటువంటి క్వాలిటీస్ దానికి ఉంటాయి కదా. అయితే మీరు కూడా అనేక మార్లు చెప్పారు ఏ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే ఉంటారని కాదు, దాంట్లో ట్వంటీ పర్సెంట్ ఖచ్చితంగా మ్యాచ్ అయ్యేటటువంటి క్వాలిటీస్ మీరు ఖచ్చితంగా చెప్పున్నారు.
అవును.
ఆ నక్షత్ర సిరీస్కి అయితే బోల్డ్ అని కమెంట్స్ కూడా వచ్చాయి, ఎస్ మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, ఇట్లానే ఉంటారు మా వాళ్ళు అని చెప్పి చాలా మంది చెప్పి ఉన్నారు.
అవును.
అయితే ఈ నక్షత్రాలకి సంబంధించి ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు ఆ మరి బంగారం లాంటి ఆ నక్షత్రం నక్షత్రం ఇది తిరుగులేదు దీనికి అని అనుకున్నా, అలాగే బంగారం అని అన్నాను కాబట్టి ఆడవాళ్ళకి బంగారం అంటే ఎమోషన్ కదండి, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్నాను.
చాలా తప్పకుండా.
<laughs> బంగారం వీళ్ళు బంగారాన్ని వీళ్ళు అంటి పెట్టుకుని ఉండక కాదు, బంగారమే వీళ్ళని అంటి పెట్టుకుని ఉండేలాగా ఏమైనా నక్షత్రాలు ఉన్నాయా? మీ అనాలిసిస్ లో ఏమైనా తెలిసిందా అట్లాంటివి?
చాలా ఉంటాయి నాన్న. కాకపోతే ఏంటంటే అవి లగ్నాలతో సంబంధించి కూడా ఉంటాయి.
ఆఫ్ కోర్స్
అయితే ఏంటంటే నక్షత్రాలకి కొన్ని యోగాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ యోగాల్లో బంగారం ఖచ్చితంగా వీళ్ళ దగ్గర ఉంటుంది, వీళ్ళ చేతితో ఇచ్చిన కలిసి వస్తుంది అనే దాంట్లో కొన్ని నక్షత్రాలు ఉన్నాయి.
వీళ్ళ చేత్తో ఇచ్చినా కలిసి వస్తుంది అవతల వాళ్ళకి.
కలిసి వస్తుంది, బాగా కలిసి వస్తుంది. అది అక్షయ పాత్రగా మారుతుంది. సో అందుకని అలాంటి నక్షత్రాలు కూడా మనకి చాలా వరకు చూసుకుంటే చాలా ఉన్నాయి. ఇది ఈ నక్షత్రాల విషయంలో మనం చెప్పడం వల్ల ఇవాళ మనం చెప్తే ఏంటంటే ఇవాళ నా దగ్గర ఉండకపోవచ్చు. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి అలా ఉంది. ఇప్పుడున్న ఒకప్పుడు బంగారాలతో ఏడు వారాల నగలు వేసుకున్న ఆడవాళ్ళమి, ఏడు వారాల నగలతో శుభ్రంగా ఇంట్లో కలకలలాడుతూ తిరిగే ఆడవాళ్ళు ఇవాళ ఒక బంగారం చైన్ వేసుకోవడానికి భయపడుతున్నాం. ఎందుకంటే బయట ఉన్న సిచ్యువేషన్స్కి, ప్రమాదాలకి, తర్వాత మనకు ఉండే కొంతమందికి వేసుకునే అవకాశం లేకపోవడం వల్ల, దాని తగ్గ ధనం లేకపోవడం వల్ల, అది తారాస్థాయిలో వాటి యొక్క ధరలు ఉండడం వల్ల చాలా దారుణంగా ఉన్నాయి ధరలు.
ఇంత పెరిగిపోయింది ఏంటండి బాబు, ఘోరంగా. తగ్గుతుందా?
అంటే తగ్గే అవకాశం ఏమి ఉండదు నాన్న ఎప్పుడు కూడా. ఏదైనా పెరగడమే తప్ప తగ్గ తగ్గడం అనేది ఎప్పుడు ఉండదు.
రైట్ రైట్
అది మన సాటిస్ఫాక్షన్, తగ్గుతుంది కొనుక్కోవచ్చు అని ఒక ఆశ అంతే.
అయితే ఏంటంటే ఈ నక్షత్రాల్లో మనం తీసుకుంటే మొట్టమొదటి నక్షత్రం ఏంటంటే పునర్వసు నక్షత్రం.
ఓ
ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి బంగారం అనేది వీళ్ళు అట్టు పెట్టుకుంటుంది. వీళ్ళు పుట్టడం కూడా అదృష్టంతో పుడతారు. వీళ్ళు ఇంట్లో పుట్టడం కూడా ఆ ఇంట్లో కలిసి వస్తుంది వాళ్ళకి. ఆ విధంగా కలిసే అవకాశం ఎక్కువ పునర్వసు నక్షత్రానికి ఎక్కువగా ఉంది.
బ్యూటిఫుల్.
సో పునర్వసు నక్షత్రం చాలా మంది ఏంటంటే ఈ నక్షత్రం ఒక వాల్యూ వాళ్ళు తెలియక మిస్బిహేవ్ చేసుకుంటుంటారు. అంటే దాన్ని పాడు చేసుకుంటుంటారు. చాలా మంది డబ్బున్న ఇంట్లో పుట్టిన పిల్లలు ఆ పద్ధతిలో పెరగకుండా హైఫైలో ఉండి వీళ్ళు అసలు గోల్డ్ చైన్ కాదు కదా, గోల్డ్ రింగ్ కూడా పెట్టుకోకుండా దాన్ని దూరం వేస్తుంటారు.
అలా చేయకూడదు, వీళ్ళు వేసుకుంటూ ఉండాలి.
చేయకూడదు, వీళ్ళు వీళ్ళు వేసుకోవాలి కంపల్సరీగా. అంటే వీళ్ళ కోసం అది వచ్చింది, వీళ్ళకి అదృష్టం అది. కానీ వీళ్ళు తెలియక వాళ్ళని అసలు చాలా మంది అంటారు, మా అమ్మాయి అసలు ఇంత చైన్ కూడా వేసుకోదండి, మా అమ్మాయి పునర్వసు నక్షత్రం అని చాలా మంది చెప్పారు నా దగ్గర వచ్చి. మా అమ్మాయి అసలు డ్రెస్ కొన తనకి నచ్చింది నచ్చినట్టు వేసుకుంటుంది తప్ప సాంప్రదాయ దుస్తులు వేసుకోదు అనేసి. కానీ వీళ్ళు సాంప్రదాయంగా ఉండడం కానీ బంగారం వేసుకోవడం కానీ చేస్తే అది బాగా వీళ్ళకి వందింతలుగా పనిచేస్తుంది. అదృష్ట యోగం అన్నమాట దాన్ని.
సో ఉన్నదాన్ని వేసుకోవాలి.
అంటే వీళ్ళు ఖచ్చితంగా ఉంటారు,
ఇప్పుడు పునర్వసు నక్షత్రం వాళ్ళు ఒకవేళ చూస్తూ ఉంటే దాన్ని బ్యాంకులు బ్యాంకుల్లో ఆబ్వియస్గా కొంతమంది రకరకాల కారణాల రీత్యా పెడుతూ ఉంటారు. వీళ్ళ ఇంట్లో ఉంటే మాత్రం అది వేసుకుంటూ ఉండాలి, అది మంచి చేస్తుంది.
వేసుకుని ఉండాలి ఖచ్చితంగా. అంటే పునర్వసు నక్షత్రం వాళ్ళు బ్యాంక్లో పెట్టకూడదు అన్న, బంగారాన్ని అప్పుగా ఇవ్వకూడదు, బంగారాన్ని అప్పు చేయకూడదు, అప్పుగా పెట్టకూడదు.
ఓ ఓకే ఓకే
పెడితే అది వీళ్ళకి చాలా ఇబ్బంది పెడుతుంది. చాలా మంది చూడండి, మేము బ్యాంక్లో బంగారం పెడితే తిరిగి రాలేదండి మాకు అంటారు.
అవును అవును
అది రాని నక్షత్రాల్లో ఉన్నాయి పునర్వసు నక్షత్రం. వీళ్ళు కొంతమంది కొంతమందికి బంగారం పెడితే మళ్ళీ తెచ్చేసుకుంటారు వాళ్ళు. జస్ట్ ఒక కపుల్ ఆఫ్ డేస్ తీసుకొస్తారు.
కొంతమంది ఒక సంవత్సరం లోపు తెచ్చుకుంటూ ఉంటారు.
కొంతమంది అసలు తెచ్చుకుంటారు, కొంతమంది అసలు అసలు తీసుకురాలేకపోతారు, దాన్ని అలా వెళ్ళిపోవడమే ఇంట్లోంచి.
It depends.
అది పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఎక్కువ ఉంటుంది.
రైట్.
సో ఒకసారి బయటికి వెళ్ళింది వస్తువు తిరిగి రాదు, పోయిన వస్తువు మళ్ళీ తిరిగి రాదు, మళ్ళీ వీళ్ళు కొను కొనుక్కోవాల్సింది. అలాగే పునర్వసు నక్షత్రం. ఇలా నక్షత్రం అని చెప్పుకుంటూ వెళితే పునర్వసు ఉంటుంది. తర్వాత ఆరుద్ర నక్షత్రం.
ఆరుద్ర కూడానా?
ఆరుద్ర కూడా మంచి యోగమైన జాతకం వాళ్ళది కూడా నక్షత్రం. కాకపోతే వీళ్ళకి ఎక్కువ ముందు వీళ్ళకి పరీక్షలు, తర్వాత వీళ్ళకి పాస్.
ఓ
వీళ్ళు ఆ పరీక్షలన్నీ నెగ్గుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా మంది ఏంటంటే ముందు ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి లైఫ్ హ్యాపీ లైఫ్ ఇస్తారు, కొంతమంది కష్టాలు ఇస్తారు. ఈ కష్టాన్ని తట్టుకోవాలి, ఈ హ్యాపీ లైఫ్లోని మనం బ్యాలెన్స్ తప్పకుండా బతకాలి. కొంత చాలా హ్యాపీ జాలీ లైఫ్ ఇస్తారు. ఆ జాలీ లైఫ్ని జాలీ ఎంజాయ్ చేసేస్తూ ఉండకూడదు. ఎక్కడ ఎక్కడ మనం సరి చేస్తుంటారు. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి మాత్రం జరుగుతుంది. మీరు ఈ తప్పు చేస్తున్నారు తెలుసుకోండి అని చెప్తూ ఉంటారు. అది వీళ్ళు చెవును పెట్టుకుని పరిచయం పెట్టారా అది మిస్ అయినట్టే, వాళ్ళకి అవకాశం పోయినట్టే.
రైట్ రైట్.
సో బంగారం లాంటి అవకాశం పోగొట్టుకున్నాం అంటాం కదా, అవే విషయాలు ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. తర్వాత మూల నక్షత్రంలో అమ్మాయిలకి, అబ్బాయిలకి కాదు, అమ్మాయిలకి చాలా అదృష్ట యోగాలు. సో తల్లిదండ్రుల దగ్గర లేకపోయినా అత్తగారింట్లో వీళ్ళు నగలు లేకుండా అస్సలు ఉండరు, ఖచ్చితంగా ఉంటుంది, ఎంతో కొంత ఖచ్చితంగా ఉంటుంది.
సో బంగారం వీళ్ళ దగ్గర ఉంటుంది ఎంతో కొంత.
ఆ బంగారం వేసుకునే ఉంటారు వీళ్ళు. ఆ బంగారం వీళ్ళు ఒంటి మీద ఖచ్చితంగా ఉండాలి మూల నక్షత్రం వాళ్ళకి. లేకపోతే వీళ్ళకి మూల నక్షత్రం వాళ్ళకి చివరి దశ రోగంతో న- ఆ, చనిపోతారంట వీళ్ళు.
ఉమ్. ఓ
అది జ- అది శాస్త్రంలో ఉంది. అంటే last end of the life వీళ్ళకి ఏదో ఒక రోగం వచ్చి ఆ రోగం వల్లే మరణం అనేది ఉంది అనేసి. అందుకని ఏంటంటే బంగారం ఉంటే ఆ మరణాన్ని జయిస్తారు వీళ్ళు, ఆ రోగాన్ని జయించేస్తారు, అలాంటి రోగం రాదు.
ఓకే. ఉమ్. అట్లా ఇబ్బందికరమైనటువంటి మరణ మరణం ఉండదు మీ ఉద్దేశం.
బంగారం నీరు ఇంటి ఉండదు, ఖచ్చితంగా ఉండదు.
మరణం లేకుండా ఉండదు కదా.
అలాంటి ఇబ్బంది పడే రోగం కూడా రాదు. ఎందుకంటే బంగారం నీళ్ళు ఒంటికి పడడం వల్ల బంగారమయం అవుతుంది శరీరం. అసలు బంగారం పూర్వం ఎందుకు వేసుకునే వాళ్ళు అంటే ఆరోగ్యం కోసం వేసుకునేవాళ్ళు.
యా యా స్టేటస్ సింబల్ కాదు.
అదేదో మనం చూపించుకోవడానికి స్టేటస్ కోసం, సింబల్స్ కోసం కాదు.
<laughs>
ఆ బంగారం ఒంటి మీద వడ్డానం కానీ, మెడలో కాసుల పేరు కానీ, చంద్రహారం కానీ వేస్తే ఏంటంటే మానసిక ప్రశాంతత ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, ఎటువంటి టెన్షన్స్ మన మైండ్లో పెట్టుకోకుండా చంద్రహారం వేసుకుంటే చల్లదనంగా ఉండడానికి అది.
ఓకే.
సో చంద్రుడు యొక్క అనుగ్రహం ఆ చంద్రహారంలోనే ఆ చంద్రుడు యొక్క ఎనర్జీస్ పనిచేస్తాయి వీళ్ళ మీద. సో దానివల్ల పాజిటివ్ ఉంటారు. సో బ్లడ్ ప్రెషర్స్ పెరగడం కానీ, బీపీ షుగర్ రావడం కానీ ఉండేవి కాదు.
రైట్
ఇవాళ మనం వేసుకోవట్లే కనుక అన్నీ వచ్చేస్తున్నాయి.
రైట్.
అది
సో మూలా నక్షత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో కొంత బంగారం వీళ్ళని అంటి పెట్టుకుని ఉంటుంది, వీళ్ళు కూడా వేసుకుంటూనే ఉండాలి బంగారాన్ని.
వేసుకుంటూ ఉండాలి.
ఇంకానండి ఇంకేం నక్షత్రాలు?
ఇంకా చాలా ఉన్నాయి నేను చెప్పుకుంటూ వెళ్తే. కాకపోతే ఏంటంటే వాళ్ళ అందరికీ మనకి తగ్గిపోతూ ఉంటుంది. ఎలా తగ్గిపోతుందంటే హండ్రెడ్ పర్సెంట్ పునర్వసు నక్షత్రం, ఎనభై పర్సెంట్ ఆరుద్ర నక్షత్రం, మనకి డెబ్బై పర్సెంట్ మూల నక్షత్రం, ఇంకా ముప్పై ఇరవై నలభై ఎక్కువ ఉన్నాయి నక్షత్రాలు. కృత్తికా నక్షత్రం ఉంటుంది, రోహిణి నక్షత్రం ఉంటుంది. ఇవి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే అవి శుక్రస్థానాల్లో ఉండేవి. వృషభ రాశి శుక్రుడు అధిపతి, దానికి బంగారం ఖచ్చితంగా వేసుకుని తిరుగుతారు.
అవును.
కాకపోతే అవి ఉన్నాయి లేదు అనేది ఇక్కడ లగ్నాల మీద బేస్ అయి ఉంటుంది.
యా.
అలాగే మనకి మూల నక్షత్రం వచ్చేసి ధనుసు రాశిలో ఉంటుంది. సో ధనుసు రాశి గురువు నక్షత్రం, గురువు ఒక స్థానం అది ఆ రాశి.
గురు.
సో ధనుసు రాశిలో కూడా మనకి యోగం ఉంది. దాంట్లోనే పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రం వాళ్ళకు కూడా బంగారం అనేది ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళకి. వీళ్ళు పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు వాళ్ళ చేతితో ఎవరికైనా ఏదైనా ఇస్తే కొన్నా అది వాళ్ళకి అక్షయ పాత్ర అవుతుంది.
ఓ బా, మంచి చెయ్యి పూర్వాషాఢ.
మీరు ఏదైనా చేసుకోండి, చేయండి, మీరు మీరు వ్యాపారం చేసుకుంటారా, ఈ ఈ డబ్బు పెట్టుకోండి, ఈ డబ్బుతో మీరు వ్యాపారం మొదలు పెట్టుకోండి. వాళ్ళు ఇచ్చే పది రూపాయలు ఇచ్చినా అది మనకి అక్షయ పాత్రగా అవుతుంది. అంటే వీళ్ళు పది రూపాయలు ఇచ్చి వ్యాపారం మొదలు పెట్టుకుంటే మనకు పది లక్షలు వస్తాయి
మనకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళని అడగాలి, బాబు మీ చేతితో ఇవ్వండి.
అని. అంటే చేతితో వాళ్ళు సొంతంగా ఇస్తే ఇంకా బాగా కలిసి వస్తుంది. మనం అడిగి తీసుకునే కంటే వాళ్ళు సొంతంగా ఇవ్వాలి. మనస్ఫూర్తిగా ఏ పనైనా చేశారనుకో అది ఖచ్చితంగా జరుగుతుంది.
ఓ రైట్,
అయ్యో వీళ్ళు బాగుండాలి, వీళ్ళ కోసం నేను చేయాలి అని వాళ్ళు చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి అదృష్టం అవుతుంది. ఎవరైనా ఈ నక్షత్రం వాళ్ళు విన్నారనుకో, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరన్నా బాధలో ఉంటే వీళ్ళు వెళ్ళి చేసుకోండి అని చెప్పి ఇవ్వచ్చు.
చేయొచ్చు, హెల్ప్ చేయొచ్చు.
అలా వీళ్ళు హెల్ప్ చేస్తే చాలా కలిసి వస్తుంది వాళ్ళకి ఈ పూర్వాషాఢ నక్షత్రం.
రైట్.
తర్వాత పుష్యమి నక్షత్రం.
పుష్యమి, గురు పుష్యమి యోగం కూడా వస్తుందా?
పుష్యమి నక్షత్రం గురు పుష్ప యోగం అంటాం. సో గురువారం గురువారం రోజు పుష్యమి నక్షత్రం వస్తే ఆ రోజు బంగారం కొనండి. ఎంతో కొంత బంగారం ఎంతైనా కొంటే అది మనకి అది రోజు రోజు పెరిగి మనకి అక్షయ పాత్రలా మారుతుందని, స్థిరంగా ఉంటుంది.
అంటారు, స్థిరంగా కూడా ఉంటుందంటారు.
తర్వాత అప్పులు జోలికి వెళ్ళరు. పుష్యమి నక్షత్రం రోజు బంగారం కొంటే మనం అప్పు చేయమంట.
ఓ
జీవితంలో అప్పుల జోలికి వెళ్ళమంట.
బా
అప్పు జోలికి వెళ్ళకుండా మనల్ని ఎప్పుడూ కాపాడుతుందంట. అందుకని పుష్యమి నక్షత్రం రోజు గురువారం గురు పుష్యమి యోగం అంటదని దాని టైంలో ఖచ్చితంగా బంగారం కొంటారు. ప్రతి మాసంలో పుష్యమి నక్షత్రం వస్తుంది. ఆ నక్షత్రం రోజు ఇంత బంగారం కొనమని చెప్తారు. పావు కాసంత బంగారం అయినా కొనండి అని చెప్పి మన పెద్దవాళ్ళు పూర్వం చెప్పేవాళ్ళు. అలా కొనేవాళ్ళు అలా అనుసరించి ఫాలో అయ్యే వాళ్ళు ఇవాళ వరకు నాకు చాలా మంది నాకు తెలిసి ఇవాళకి పుష్య నక్షత్రం రోజున ఇంత బంగారం కొని పెట్టిన వాళ్ళు ఉన్నారు.
అది మనం అనుసరించవచ్చు. అవును అవును.
సంవత్సరానికి ఎంతైనా బంగారాన్ని ఏదో హారమో ఆ తర్వాత గాజులో చేపించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఇప్పటికి చూస్తుంటారు ఆ నక్షత్రం వాళ్ళు కొనేవాళ్ళు. అలా కొంటూ ఫాలో అయిన వాళ్ళు అది ఏంటంటే ఒక బంగారు నిధి అనమాట ఇంట్లో. ఈ బంగారు నిధి ఇంట్లో ఎప్పుడైతే ఉంటుందో స్థిర లక్ష్మి, లక్ష్మి స్థిరంగా ఉంటుంది. అందుకని చేయాలంటారు.
చాలా అద్భుతంగా తెలియజేశారు. ఖచ్చితంగా ఈ ఐదు నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో డెఫినెట్ గా బంగారం వీళ్ళని అంటిపెట్టుకుని ఉంటుంది. వీళ్ళు కూడా ఖచ్చితంగా బంగారంతోటే ఉండాలి, ఖచ్చితంగా వేసుకోవటం అనేది ఖచ్చితంగా చేయాలి అని చెప్తున్నారు.
అవును.